తమ్ముడు వెనకొచ్చి.
రెండు వందల పైనే ప్రభుత్వ సేవలు పొందండి. ప్రజా ప్రభుత్వం, ప్రజల వద్దకే ప్రభుత్వం.
కనవాళ్ళు అంటలేదండి.
చేతుల మీదుగా రెండు వందల సేవలు ఒక యాప్ ద్వారా పొందేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్రమంతా కూడా ఒకేసారి ప్రారంభించడం, ఇది ప్రజల కోసం ఏర్పడిన ప్రభుత్వం, ప్రజలు ఇబ్బంది లేకుండా చేయాలనే ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు పెరిగిన టెక్నాలజీతో పాటుగా రాష్ట్ర ప్రజలు ఆఫీసులు తిరిగి మరి మమ్మల్ని డబ్బులు అడిగారు, లేకపోతే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, పదిసార్లు తిరిగాం, గవర్నమెంట్ పట్టించుకోలేదు, అధికారులు ఇవ్వలేదు అనే పరిస్థితి లేకుండా ఈరోజు మీరు న్యాయపరమైనటువంటి ఎలాంటి కోరుకునైనా సరే ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని మరి ఆ క్యూఆర్ కోడ్లో స్కాన్ చేసిన తర్వాత మీకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అంతా మీ చేతిలోకి మీ మీకు మీ టచ్లో వస్తారు. దాన్ని ఆలోచన చేసి మీరందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో అన్నీ మీ భాగస్వాములు అయ్యి మీ యొక్క అభివృద్ధి కోసం ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారు. మీరు కా దానికి అనుగుణంగా పనిచేస్తున్న ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశయాలతో మరి రాష్ట్ర ప్రజలందరికీ మంచి చేసే ఉద్దేశంతో.
ఆ టైం ప్రకారం మళ్ళీ మీ యాప్లో మీ మీ సెల్లోకి ఆ ఆ యొక్క అప్లికేషన్ సంబంధించిన సర్టిఫికేట్ మీకు డౌన్లోడ్ అయిపోద్ది. ఈ రకంగా మీరు ఈ సేవలన్నీ ఉపయోగించుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు ఈ రోజుని గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు. ఇలాగే మన రాష్ట్రం మొత్తం మీద అన్ని చోట్ల కూడా ప్రతి సచివాలయాల్లో కూడా ఈ బ్యానర్స్ పెట్టి స్టాఫ్ అండ్ పబ్లిక్ని అందరు రాజకీయ నాయకులు అందరూ కూడా ఇన్వాల్వ్ చేసి ఇది ఒక అవేర్నెస్ క్యాంప్ కింద క్రియేట్ చేసి అందరూ ఎవడో యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేయమన్నారు. అదే అందులో భాగంగా మన తాడేపల్లిగూడెం పట్టణంలో ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఈ ర్యాలీ కార్యక్రమం, అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా దయచేసి గమనించండి, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. రెండు వందల సర్వీసెస్ అంటే అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న సర్వీసెస్ని మీరు పొందండి. అంటే ఎటువంటి ఇబ్బందులు పడకుండా, ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగిని మీరు కూడా కలవకుండా ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకుని ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని ముందుకెళ్లాలని కోరుకుంటూ ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యుల వారిని కూడా దీని మీద సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.